So good evening friends, welcome back to the channel campus student. చాలామంది అడిగే క్వశ్చన్, అన్న అప్రూవ్ ఇంకా కాలేదు, ఎప్పుడైతుంది అని అడుగుతున్నారు. మీరు నిన్ననే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది, ఓకేనా? సో రేపే అప్రూవ్ అవుతుంది అనేది అది. ఇంకొక కామెంట్ ఏంటంటే, అన్న గంట అవుతుంది నేను సబ్మిట్ చేసి ఇంకెప్పుడు అప్రూవ్ అవుతుంది అని అడుగుతున్నారు. గంట సేపటికి అప్రూవ్ అవుతుందా? 40-50 వేల మంది ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకుంటారు. మీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ వాళ్ళు ఓపెన్ చేసి మీ అప్లికేషన్ మీరు ఏమేమి అప్లోడ్ చేసిరో చెక్ చేసి, అసలు మీరు డిగ్రీ పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా, మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ ఫేకా ఒరిజినలా, లేదంటే అసలు మీరు పీజీ అప్లై చేసిన కోర్స్కి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత నిజంగానే క్యాండిడేట్ ఎలిజిబిలిటీ ఉంటే అప్పుడు అప్రూవ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ అప్రూవ్డ్ చేసింది టిక్ పడుతుంది. ఇప్పుడు సబ్మిట్ చేసినప్పుడు సబ్మిటెడ్కి టిక్ పడుతుంది కదా, అట్లనే వెరిఫైడ్కి టిక్ పడుతుంది. వెరిఫైడ్కి టిక్ పడ్డప్పుడు అది మీ అప్లికేషన్ ఓపెన్ చేసి చెక్ చేస్తారు అని అర్థం. తర్వాత అప్రూవ్డ్కి టిక్ పడితే మీది అప్రూవ్డ్ అయిందని అర్థం. ఆ అప్రూవ్డ్కి టిక్ పడేంత వరకు చెక్ చేస్తూ ఉండాలి. అన్న ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఇది ఒక క్వశ్చన్ మార్క్. ఎక్కడ చెక్ చేసుకుంటారండి నాకు అర్థం కాదు. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఎక్కడైతే చేసారో అదే వెబ్సైట్లో పోయి లాగిన్ కావాలి కదా. cpget 2025 admissions అంటే వెబ్సైట్ ఉంటుంది, మన గూగుల్లో కొడితే వస్తుంది. cpget అని కొడితే cpget వెబ్సైట్లోనే అడ్మిషన్స్ వెబ్సైట్ వస్తుంది. అందులోనే వెళ్ళి మీ హాల్ టికెట్ నెంబరు, మీ ర్యాంకు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేసిరో మీరు cpget certification verification చేసుకునేటప్పుడు అది ఎంటర్ చేసి లాగిన్ కావాలి. లాగిన్ అయితే చూపిస్తుంది, సబ్మిటెడ్ అని చూపిస్తుంది, వెరిఫైడ్ అని చూపిస్తుంది, అప్రూవ్డ్ అని చూపిస్తుంది. ఆ అప్రూవ్డ్కి గ్రీన్ టిక్ మార్క్ పడాలి. అప్పటి వరకు మీరు చెక్ చేస్తూనే ఉండాలి అదే వెబ్సైట్లో. కొంతమంది ఇది కూడా అడుగుతారు, అన్న పాస్వర్డ్ మాకు తెలియదు, మేము మీ సేవలు అప్లై చేసినామని. ఫర్గెట్ ఆప్షన్ ఉంటుంది అందులో, ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడు అప్రూవ్ అవుతుంది అంటే అది చెప్పలేం. అది 2 డేస్ పట్టొచ్చు, 3 డేస్ పట్టొచ్చు, 4 డేస్ పట్టొచ్చు, 5 డేస్, 6 డేస్, 7 డేస్, 8 డేస్ కూడా పట్టొచ్చు, ఓకేనా? మీరు అన్నీ కరెక్ట్ అప్లోడ్ చేస్తే వాళ్ళే అప్రూవ్ చేస్తారు. మనకి 18, 19, 20 వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, 20 వరకు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి సో 20 డేట్ వరకు కూడా అప్రూవల్స్ అయితేనే ఉంటాయి. వన్స్ అప్రూవ్ అయింది అంటే ఖతం, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ డేట్ 20కి లాస్ట్, సో 20 వరకు అప్రూవల్స్ అయితేనే ఉంటాయి మీరు సబ్మిట్ చేసినవి. మీరు ఏం చేయాలి, చెక్ చేస్తూ ఉండాలి. If any ఎవరన్నా బై మిస్టేక్లో ఏదైనా డాక్యుమెంట్ రిజెక్ట్ అయిందనుకో, అప్పుడు మీరు చెక్ చేస్తున్నప్పుడు కనిపిస్తుంది అక్కడ రిజెక్టెడ్ అని పడుతుంది, రీ అప్లోడ్ the document అని పడుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఏ డాక్యుమెంట్ అయితే రిజెక్ట్ అయిందో ఆ పర్టికులర్ డాక్యుమెంట్ అక్కడ చూపిస్తుంది, దాన్ని మళ్ళీ అప్లోడ్ చేయమని. మళ్ళీ అప్లోడ్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మళ్ళీ వెరిఫై చేస్తారు, అప్రూవ్ చేస్తారు. మళ్ళీ ఇట్లా రిజెక్ట్ చేసారు అనుకో, మీరు ఏదైనా డాక్యుమెంట్స్ అక్కడ పెట్టక మీ దగ్గర లేక, ఇక అంతే. ఇక మళ్ళీ రీ అప్లోడ్ చేసినా మళ్ళీ రిజెక్ట్ చేస్తే కథం, ఫస్ట్ పేజ్ మిస్ అయినట్టే. సెకండ్ పేజ్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుని అప్రూవ్ అయిన వాళ్ళు సెకండ్ పేజ్లో డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సెకండ్ పేజ్, థర్డ్ పేజ్ మళ్ళీ మళ్ళీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఉండదు. సో ఫస్ట్ పేజ్లో సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్రూవ్ అయిపోయిందంటే ఇక లొల్లి పోతుంది అన్నట్టు, మనకేం టెన్షన్ ఉండదు, ఏముండదు. అందుకే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ మంచిగా పెట్టండి, సబ్మిట్ చేయండి. నిన్ననే స్టార్ట్ అయిపోయింది, వీడియో కూడా చేసిన, అది ఆల్మోస్ట్ 10,000 మెంబర్స్ చూసిర్రు ఆ వీడియో. మీరు కూడా చూడండి, జస్ట్ వన్ డేలో 10,000 మెంబర్స్ చూసిర్రు cpget certification verification live video నేను ఫోన్లో చేసింది. అది చూసి పెట్టుకోండి, అర్థమవుతుందా? అది చూసిన తర్వాత పెట్టుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. మీ సేవలో ఏదో పోయి వాళ్ళు మిస్టేక్స్ చేస్తున్నారని నాకు ఫోన్ చేస్తారు. మీ సేవలో మిస్టేక్స్ చేస్తే నాకు ఫోన్ చేస్తే మాత్రం నేనేం రిప్లై ఇవ్వలేను. మీరు వీడియో చూసి మీరు పెట్టుకోవాలి. సిస్టమ్ ముందు, మానిటర్ ముందు మీరు చూసుకొని కూర్చొని చూడాలి, ఏం అప్లోడ్ చేస్తున్నారు, ఏం డేటా ఎంటర్ చేస్తున్నారు, ఏమైనా మిస్టేక్ చేస్తున్నారా అని. నేను యూట్యూబ్లో వీడియో పెడితే వన్ డేలో 10,000 మెంబర్స్ చూసారు, అయినా కూడా మళ్ళీ మిస్టేక్స్ చేస్తున్నారు. అట్లా మిస్టేక్ చేయొద్దు, ఓకేనా? అప్రూవల్స్ అనేటివి అవుతాయి, ఎప్పుడైతే తెలియదు. ఈ వన్ వీక్లో డైలీ చెక్ చేస్తూ ఉండాలి. ఆ వెబ్సైట్లో మీ ఫోన్లో చెక్ చేసుకోండి. పాస్వర్డ్ తెలియకపోతే పాస్వర్డ్ అనేది ఫర్గెట్ పాస్వర్డ్ వస్తే కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవచ్చు, మీకు మెసేజ్లు వస్తాయి ఫర్గెట్ పాస్వర్డ్, ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్నది. అప్రూవల్స్ అనేటి 1 day, 2 day, 3 day, 4th day, 5th day, 6th day, 7th day ఎప్పుడైతే తెలియదు. ఒకవేళ రిజెక్ట్ అయితే మాత్రం రీ అప్లోడ్ చేయమంటే రీ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. చెక్ చేయండి, రిజెక్ట్ అవుతుందా అప్రూవ్ అవుతుందా అని చెక్ చేస్తూ ఉండండి. Okay, 18th, 19th, 20th web options ఉన్నాయి. సో 20 డేట్ వరకు అప్రూవల్స్ అయితేనే ఉంటాయి కంటిన్యూగా. అందరి అయితే చెక్ చేస్తూ ఉండాలి. ఎవరైనా డాక్యుమెంట్స్ చక్కగా లేకపోతే, ఏదైనా ఇన్కంప్లీట్ ఉంటే రిజెక్ట్ చేస్తారు, రీ అప్లోడ్ చేయమంటారు. మీరు రీ అప్లోడ్ కరెక్ట్ డాక్యుమెంట్ చేస్తే మళ్ళీ అప్రూవ్ చేస్తారు. మళ్ళీ కూడా గదే డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే మీ దగ్గర సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ రిజెక్ట్ చేస్తే ఫస్ట్ ప్లేస్ మిస్ అవుతుంది, సెకండ్ ప్లేస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. యాజ్ ఆఫ్ now ప్రస్తుతానికైతే చేసుకుంటున్నారు సర్టిఫికేషన్ వెరిఫికేషన్. డీటెయిల్డ్గా మంచిగా మిస్టేక్స్ లేకుండా చేసుకోండి. ఏదైనా డాక్యుమెంట్ ఉంటే, ఏదైనా మిస్టేక్ ఉంటే, మీ దగ్గర డౌట్ ఉంటే ఆగండి. ఆగి ఒక క్లారిటీ తెచ్చుకొని సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి వెబ్సైట్లో. అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిషన్ చేయండి. ఓకే, టైం ఉన్నది మనకి 15th last date, ఓకేనా? ఇంకో 4 డేస్ ఉంది, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఓకే, సో అది నేను చెప్పాలనుకున్నది. మీ వెబ్సైట్లో, మీ ఫోన్లోనే, cpget వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఏ వెబ్సైట్లో అయితే సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తారో అదే వెబ్సైట్లో లాగిన్ అయితే చూపిస్తుంది, సబ్మిటెడ్ అయిందా, వెరిఫైడ్ అయిందా, లేదంటే అప్రూవ్డ్ అయిందా అని. ఓకేనా? ఇంకా ఎవరికి ఇప్పుడే అప్రూవ్ కాలే, టైం పడుతుంది. నిన్ననే కాబట్టి స్టార్ట్ అయింది. వాళ్ళు చేస్తారు, ఇక స్టార్ట్ చేస్తారు, అప్రూవల్స్ అయితే తెలుస్తుంది మనకు, చూసుకోవాలి. మనకు ఏం మెసేజ్ రావు అప్రూవ్ అయింది అన్నట్టు, మనమే సైట్లో లాగిన్ చెక్ చేసుకోవాలి. ఓకేనా? సో అది don't make any mistakes. ప్రశాంతంగా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకోండి. డౌట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకొని సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకోండి. First phase web options 18, 20, 18, 19, 20 web options ఉన్నాయి. నన్ను డబ్బులు తీసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టు, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేయంటున్నారు మనకు cpget అప్లై చేసినట్టు. కానీ ఇది పెద్ద పని. మళ్ళీ నేను సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ అప్రూవ్ అయిందా లేదా అని డైలీ చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వీడియో పెడితే 100 మంది, 200 మంది ఈజీగా మెసేజ్ చేస్తారు, చేయన్నా చేయన్నా అని. సో డబ్బులు తీసుకుని నేను చేయగలుగుతా, కానీ మళ్ళీ దాన్ని అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అని ఎంతమంది నేను ఒక్కరిని చెక్ చేస్తాను. అందుకే ఈ రిస్క్ తీసుకుంటలేను నేను. వెబ్ ఆప్షన్స్ అయితే ఓకే, ఎంతో కొంత అమౌంట్ పెట్టి వెబ్ ఆప్షన్స్ నేను పెడతా. అప్పుడు నాకు ఎంతో కొంత పాకెట్ మనీ వస్తుంది అండ్ మీకు కూడా వెబ్ ఆప్షన్స్ నేను పెట్టినట్టు ఉంటుంది. సో కొంతమంది మీ సేవలకి వెళ్ళి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే నేను కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టి పీడిఎఫ్ ప్రింట్ తీసి మీకు పంపుతా. బట్ అది వెబ్ ఆప్షన్స్ పెట్టే టైంకి నేను వీడియో చేస్తాను. As of now certification verification అయితే మీరు ప్రశాంతంగా మీ ఫోన్లో మీరు చేసుకోండి, లేకపోతే నెట్ సెంటర్కి కూడా చేసుకోవచ్చు. బట్ వీడియో చూడండి, ఫస్ట్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వీడియో చూడండి. ఆ వీడియో యూట్యూబ్లోనే ఉంది, నిన్ననే అప్లోడ్ చేసిన మన ఛానల్లో. Okay, anyways, thank you so much for watching this video till end. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, సపోర్ట్ చేయరు. cpget అయిపోయేంత వరకు మీకు ఈ ఛానల్ మోస్ట్ హెల్ప్ఫుల్ అవుతుంది. So thank you so much. ఉంటా మరి, signing off. This is your campus student.